ఎన్ని రోజుల కాంచో తినాలనుకుంటున్నా, రోజులు కూడా కాదు సంవత్సరాల కొద్దే అవుతుంది నేను ఇది తినాలని అనుకోబట్టి.
నా అబ్
అబ్బో ఏంటో అది అనుకుంటున్నారా?
అ
అవి ఏంటంటే గుంట పొంగడాలు. ఇవి నాకు చేయడం అన్నా తినడం అన్నా చాలా ఇష్టం.
డం
స్కూల్ డేస్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ఊకే స్కూల్కి ఇవే తెచ్చుకునేది.
మా
మా మమ్మీని చేయమంటే అస్సలే చేయకపోయేది.
ఈ
ఈ గుంట పొంగడాలు చేసేది మొన్ననే రోడ్డు పక్కన కనిపిస్తే కొనుక్కొచ్చాను. దాని గురించి మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది, చూడండి.
సరే
కానీ ఇంతకీ ఏ పిండితో చేసావో చెప్పు అంటారా?
ఇక
ప్రాసెస్లోకి వెళ్తే దోశల పిండి మనందరికీ తెలిసిందే కదా.
కానీ
కానీ దోశ పిండి అంత లూజుగా కాకుండా కొంచెం గట్టిగా రుబ్బి పెట్టుకోవాలి నైటే. ఇక తెల్లారాక ఆ పిండిలో క్యారెట్, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా కారం వేసి మంచిగా కలుపుకొని ఇలా నేను వీడియోలో చూపించినట్టు వేసుకోవడమే.
పు ఇవి
నేను చేయడం ఫస్ట్ టైం అయినా చాలా బాగా కుదిరాయి.
ఎ
ఇప్పటికీ చేసే టిఫిన్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా నాకు భలే అనిపించాయి.
మా మీ.
పిల్లలకి కూడా బాగా నచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రోజు వీడియో అయితే ఇదే. నచ్చితే లైక్ చేయండి. బాయ్, మరి ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.